Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
35వ ఉచిత ముక్కు చెవి గొంతు శస్త్రచికిత్స శిబిరం సెప్టెంబర్ 2వ తేదీ నుండి 7వ తేదీ వరకు. ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రులైన చిత్తులూరు వెంకటశెట్టి, చిత్తులూరు పుల్లమ్మ గార్ల జ్ఞాపకార్థం 100 ముఖ్యమైన మేజర్ ఆపరేషన్లను ముక్కు చెవి గొంతు వ్యాధులతో బాధపడుతున్న వారికి మధుమణి చారిటబుల్ సొసైటీ తరపున మధుమణి నర్సింగ్ హోమ్ నందు 1991వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు చేస్తూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా పేద వర్గానికి చెందిన రోగులకు ఖరీదైన ముక్కు చెవి గొంతు ఆపరేషన్లు పూర్తిగా ఉచితంగా చేస్తూ ఉన్నాము. ఇందుకోసం ముందుగానే వచ్చి మధుమణి నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ల చేత పరీక్ష చేయించుకుని అవసరమైన పరీక్షలు కూడా చేయించుకుని వాడవలసిన మందులు వాడుకొని ఆపరేషన్ కు తయారై ఉండవలెను. నంద్యాల పట్టణంలో బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న మధుమణి నర్సింగ్ హోమ్ నందు రేపటి నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు రోగులను రిజిస్టర్ చేయబడును.
అందరికీ నమస్కారం. మధుమణి నర్సింగ్ హోమ్ 1991లో జూలై నెలలో స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు 35 సంవత్సరాలుగా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, మా నాన్నగారు చిత్తలూరు వెంకటశెట్టి, చిత్తలూరు పుల్లమ్మ జ్ఞాపకార్థము మేము ప్రతి సంవత్సరం 100 ఆపరేషన్లను ఉచితంగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా 50 లక్షల రూపాయల విలువైన ఆపరేషన్లను మేము ఉచితంగా చేస్తున్నాం. ముఖ్యంగా పేద వర్గానికి చెందినటువంటి చెవి ముక్కు గొంతు వ్యాధులతో బాధపడే వారికి దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతము, అట్లాగే రాయచూర్, కర్ణాటకలో ఉండేటువంటి హుబ్లీ, బెళ్ళారి జిల్లాల నుంచి కూడా మనకు పేద రోగులు వస్తూ ఉంటారు. మా దృష్టిలో పేద వర్గానికి చెందిన వారు అనేది ముఖ్యంగా ఇళ్లల్లో పని చేసుకునే వాళ్ళు, వంట పని, అంట్లు తోమేవాళ్ళు, దుకాణాల్లో, షాపింగ్ మాల్స్లో పనిచేసేటువంటి చిన్న చిరు ఉద్యోగులు, కూలి పని చేసుకునే వాళ్ళు, బండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, మాలాంటి ఆసుపత్రులు, నర్సింగ్ హోమ్స్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు, ఈ విధంగా వీళ్ళకు ఇప్పుడు ఏ ఆపరేషన్ అయినా 40 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి పేద వర్గానికి చెందిన వాళ్ళకి 100 మందికి గత 35 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఉచితంగా చేస్తూ ఉన్నాం. ఒకే ఒక్క చిన్న విన్నపం, ఈ పేద వర్గానికి చెందిన వారని నిరూపించుకోవడము, మాకు పంపించేటువంటి మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే మీ మనసుకు అతను బీదవాడు అని అనిపిస్తే పంపించండి. మీ ఉత్తరం ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మాకు తెలిపితే వాళ్లకు మేము ఉచితంగా ఆపరేషన్ చేయించుకుంటాం. ఈ ఉచిత క్యాంపుకు సంబంధించిన మిగిలిన వివరాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏమేమి సేవలు అందిస్తాము, ఈ కార్యక్రమాలన్నీ నా కొడుకు డాక్టర్.
అందరికీ శుభాభివందనాలు. మా నాన్నగారు మధుసూదన్ రావు గారు ఈ ఫ్రీ క్యాంప్ గురించి ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అనేది చాలా నీట్గా వివరించారు. అయితే ఈ ఫ్రీ క్యాంప్లోకి ఎవరు అర్హులు, ఎందుకు అర్హులు అనే దాని గురించి అండ్ క్యాంప్ యొక్క వివరాలను నేను తెలియజేయబోతున్నాను. ఈ క్యాంపు మామూలుగా యాక్చువల్గా ప్రతి సంవత్సరం జూలై అంటే ఈ మాసము చివరి వారంలో చేసేవాళ్ళం. ఈసారి కొన్ని కుటుంబ కారణాల వల్ల ఒక 2 నెలలు దాన్ని పోస్ట్పోన్ చేసి సెప్టెంబర్ మొదటి వారం అనగా సెప్టెంబర్ 2 నుంచి 8 వరకు 6 రోజులు రోజు మాకు వీలైనన్ని ఆపరేషన్లు ఆ పేషెంట్స్ కి మేము చేయబడం, రోజు 10 నుంచి 12 ఆపరేషన్లు చేస్తాము. అలాగా ఈ 6 రోజుల్లో 100 ఆపరేషన్లు చేయడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే ఆ 6 రోజులు కూడా మధుమణి నర్సింగ్ హోమ్ లో చెవి ముక్కు గొంతుకు సంబంధించినంత వరకు ఉచిత ఓపీడీ మరియు ఓపీడీలో చూసిన వాళ్ళందరికీ ఉచిత మందులు కూడా ఇవ్వబడును. నేను మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నాను, ఈ 6 రోజులు ఉచిత ఓపీడీ ప్లస్ ఉచిత మందులు కూడా ఇవ్వబడును. అయితే మేము ఒక నెంబర్ పెట్టుకున్నాం 100 మంది అనేది. సో ఫస్ట్ వచ్చిన 100 మందికి మేము ఈ టోకెన్ సిస్టమ్ ద్వారా ఇచ్చి వాళ్ళని ఎవరిని ఫస్ట్ వీళ్ళని 2 సెకండ్ 3 అట్లా కాకుండా లాటరీ బేస్డ్ సిస్టమ్ ద్వారా సెప్టెంబర్ 2న ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఆ రోజు రాజకీయ నాయకులను పిలిచి ఆ రోజు లాటరీ సిస్టమ్ ద్వారా ఏ రోజు ఎవరికి వస్తుందని మేము నిర్ణయం లాటరీ సిస్టమ్ ద్వారా చేయబడుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ 30 మంది దాకా రిజిస్టర్ చేయించుకున్నారు. వాళ్ళు బీద వాళ్ళని ఎవరో ఒకరు మాకు తెలిసిన వాళ్ళు అండ్ వాళ్ళకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ఊర్లో కొద్ది పెద్ద మనుషుల ద్వారా వీళ్ళు నిజంగా బీదవాళ్ళు అని వాళ్ళ ద్వారా ఒక లెటర్ కానీ ఒక ఫోన్ కాల్ కానీ మాకు చేయించి, సార్ వీళ్ళకి నిజంగా అవసరం, వీళ్ళ ఆ మాత్రం ఆపరేషన్ కూడా డబ్బులు పెట్టుకోలేరు అని చెప్పి మాకు చెప్పడంతో మేము వాళ్ళని పరీక్షలన్నీ చేసి ఏం ఆపరేషన్ చేయాలి, చెవు అయితే చెవు, ముక్కు అయితే ముక్కు, గొంతు అయితే గొంతు, ఈ చెవి ముక్కు గొంతు వరకు ఎటువంటి క్లిష్టమైన ఆపరేషన్లైనా మేము 100 మందికి చేయడానికి ఏమి సంకోచించము. వాళ్ళు ముందుగా అంటే ఆగస్టు 31 లోపల వచ్చి ఆ సంబంధించిన జబ్బు యొక్క పరీక్షలు, సిటీ స్కాన్ అయితే నేమి, ఎండోస్కోప్ అయితే నేమి, రక్త పరీక్షలు అయితే నేమి చేయించుకొని ఎటువంటి ఇబ్బందులు ఆపరేషన్ చేయుటకు లేదు అని నిరాధారించబడిన తర్వాత వాళ్ళకి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ షీట్ తీసుకొని సెప్టెంబర్ 2న మధుమణి నర్సింగ్ హోమ్ లో జరిగే ఒక ప్రెస్ మీట్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి లాటరీ సిస్టమ్ ద్వారా ఏ రోజు ఆపరేషన్ చేస్తాం, ఎందుకంటే ఒకే రోజు 100 మందికి చేయలేం కాబట్టి ఆ లాటరీ సిస్టమ్ ద్వారా తీసి వాళ్ళని ఆ రోజు రమ్మని చెప్తాం. సో ఇది నేను చాలా వివరంగా వివరించినాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.